హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీలోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు ఇప్పుడు చెప్తున్నానండి. మీరందరూ ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాము. నారాయణ అనే విద్యార్థికి తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రం లభించినట్లయితే, దానికి శిక్షణ ప్రోత్సాహం తోడైతే మంచి గాయకుడిగా ఎదుగుతాడు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది అని అడుగుతున్నాడు. ఇందులోని వికాస సూత్రం ఏంటి అంటే వికాసము ఒక పరస్పర చర్య. థర్డ్ వన్ ఆన్సర్ అండి. పెరుగుదల వికాసమునకు సంబంధించి సరైన ప్రవచనము ఏది? పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగము. వ్యక్తి వికాస దశలలో ముఠా దశ అని పిలువబడే వికాస దశ ఏది? ఉత్తర బాల్య దశనే ముఠా దశ అని అంటారండి. కుక్కను చూసిన అనుభవం ఉన్న బాలుడు గాడిదను చూసి దాన్ని కూడా నాలుగు కాళ్ళు ఉన్నందున దాన్ని కూడా కుక్క అని పిలవడం దీనిలో ఉన్న సంజ్ఞానాత్మక ప్రక్రియ ఏది అంటే సాంసీకరణం అండి. నెంబర్ 1 ఆన్సరు. శిశువు లేచి నిలబడ్డము, మొదటి పదము పలకడము, దంతాల ఆవిర్భావము మనకు హఠాత్తుగా సంభవించినట్లు అనిపించడం, ఇందులో వికాస సూత్రము ఏది అని అంటే వికాసం సంచితమైందండి. వ్యక్తి సంరక్షణ అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అంటే ఉత్పాదకత వర్సెస్ స్తబ్దత. శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి పిదప చేతివేళ్ళతో వస్తువును పట్టుకోగలుగుతుంది. అలాగే చేతివేళ్ళు పట్టు సాధించిన తర్వాత సూక్ష్మ చర్యలైన రాయడం చేయగలుగుతుంది. దీనిలో ఇమిడి ఉన్న వికాస సూత్రం వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. థర్డ్ వన్ ఆన్సర్ అండి. శిరపాదాభిముఖ వికాసం అనగా, ఇది చాలాసార్లు వచ్చిందండి ఏపీ టెట్లోని, చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్న అనమాట ఇదిను ఈ పైది కూడాను. వికాసం శిశువు శిరస్సు నుంచి ప్రారంభమై పాదాభిముఖంగా జరుగుతుందండి ఎప్పుడూను. థర్డ్ వన్ ఆన్సరు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. ఈ వికాస దశను వాగుడుకాయ దశ అని, పూర్వముఠా దశ అని అంటారు. పూర్వబాల్య దశనే వాగుడుకాయ దశ అని అంటారు, పూర్వముఠ దశ అని కూడా అంటారండి. పిల్లల్లో పెరుగుదల అత్యంత వేగంగా జరుగు వికాస దశ ఏది? శైశవ దశ అండి. పెరుగుదల వికాసముకు సంబంధించి సరికానిది ఏది అంటే వికాసం పరిశీలనకు సాధ్యమైనది. ఇది సరికాదండి. Second one answer. వికాసంపై ఎక్కువ ప్రభావం చూపేవి ఏవి? అనువంశికత, పరిసరాల సమతుల్యత అన్నది వికాసంపై ఎక్కువ ప్రభావం చూపుతాయండి. ఒక జాతి సంతానం అదే జాతి పిల్లలను పోలి ఉండటాన్ని ఈ సూత్రానికి సంబంధించింది. సామీప్య సూత్రానికి సంబంధించిందనమాట. Third one answer. అనువంశికతావాది అయిన డగ్డేల్ పరిశీలించిన కుటుంబము జూక్ కుటుంబం అండి. లైంగిక భాగాలు పరిపక్వత చెంది పునరుత్పత్తి సామర్థ్యాన్ని చేరుకునే దశ ఏది? యవ్వనారంభ దశ. వ్యక్తిలో శారీరక, మానసిక, ఉద్వేగాత్మక సమస్యలను అధిగమించి సర్దుబాటు పొందే దశ కౌమార దశ అని చెప్పిన వారు ఎవరు? కోహ్లన్. స్టాన్లీ హాల్ ఏ దశను ఒత్తిడి సంచలనంతో కూడుకున్న దశగా పేర్కొన్నాడు? కౌమార దశగా. అనుగుణ్యం ఎక్కువగా గల పిల్లలు అనగా కొత్త పరిస్థితులతో తొందరగా సర్దుబాటు చేసుకుంటారు. వీళ్ళనే అనుగుణ్యం ఎక్కువ గల పిల్లలు అంటారు. ఎరిక్సన్ ప్రతిపాదించిన మనోసాంఘిక సిద్ధాంతం ప్రకారం ఉత్పాదకత మరియు స్తబ్దత అనేది ఏ దశలో కనిపిస్తుంది? మధ్య వయోజన దశలో ఉత్పాదకత మరియు స్తబ్దత అన్నది కనబడుతుంది. ఎరిక్సన్ ప్రతిపాదించిన మనోసాంఘిక సిద్ధాంతం ప్రకారము సాన్నిహిత్యం మరియు ఏకాంతం ఏ దశలో కనిపిస్తాయి? పూర్వ వయోజన దశలో కనబడతాయి. చోమ్స్కీ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏది? భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారండి. రాణి మొదటగా పాకడాన్ని, అటు తర్వాత నిలబడ్డాన్ని, ఆపై నడవడాన్ని అభ్యసించింది. ఇది నిరూపించే వికాస సూత్రము ఏంటంటే క్రమ వికాస సూత్రం అండి. కిరణ్ ఒక అబ్బాయి, కీర్తన ఆయన చెల్లెలు. కిరణ్ను నీకు ఒక చెల్లి ఉందా అని ప్రశ్నిస్తే అవును ఉంది అన్నాడు. నీ చెల్లెలికి అన్నయ్య ఉన్నాడా అని ప్రశ్నిస్తే లేదు లేడు అని బదులిచ్చాడు. పియాజే సంజ్ఞానాత్మక వికాసాన్ని అర్థం చేసుకున్న ఉపాధ్యాయుడిగా కిరణ్ ఏ దశలో ఉన్నట్లుగా నువ్వు గుర్తిస్తావని అడుగుతున్నారు. పూర్వ ప్రచాలక దశలో ఉన్నాడండి కిరణ్. రీటా తన దగ్గర ఉన్న చిన్న పాప బొమ్మకు రోజు స్నానం చేస్తూ పాలు పడుతుంది. పియాజే ప్రకారము ఈ అమ్మాయి వయసు దాదాపుగా ఎంత ఉండొచ్చు అంటే 2-7 సంవత్సరాల మధ్య ఉండొచ్చు. ఈ క్రింది వానిలో ప్రసిద్ధ భాషా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? నోమ్ చోమ్స్కీ. మనోసాంఘిక వికాస సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు? ఎరిక్సన్. వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి శ్రమశీలత వెర్స నూన్యత. ఎరిక్సన్ పేర్కొన్న మనోసాంఘిక క్లిష్ట పరిస్థితికి సంబంధించింది స్తబ్దత వర్సెస్ స్వయం ప్రతిపత్తి. నాలుగోది ఆన్సర్. నమ్మకం వర్సెస్ అపనమ్మకం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే పిల్లల వయసు పుట్టినప్పటి నుంచి 1.5 సంవత్సరాల వరకు ఉంటుందండి నమ్మకం వర్సెస్ అపనమ్మకం అన్నది. ఎరిక్సన్ ప్రకారం పూర్వ వయోజన దశలో వ్యక్తులు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అని అడుగుతున్నాడు. సన్నిహితత్వము వర్సెస్ ఏకాంతము. వ్యక్తి ప్రయోజనం అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి చొరవ వెర్సెస్ అపరాధం అండి. Fourth one answer.
ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు, సంశయము అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే పిల్లల వయసు 1.5 సంవత్సరాలు.
3 సంవత్సరాల వరకు అండి.
వ్యక్తి విశ్వసనీయత అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి తదాత్మ్యం వెర్స్ తదాత్మ సంభ్రమం. ఎరిక్సన్ ప్రకారము ఉన్నత పాఠశాలలోని పిల్లలు ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. తదాత్మ్యం వెర్స్ తదాత్మ సంభ్రమణం. ఇదండి ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.